హాయ్, నమస్తే అండి. నేను మీ సుధాని. Welcome back to Sudha Telugu Ammayi. ఈరోజు వీడియోలో మీరు చాలా చాలా ఇష్టపడే రెసిపీని చూపిస్తున్నానండి. ప్రతిరోజు ఇడ్లీలు, దోశలు, అన్నము, కూర ఇవేం తింటారండి రోజు? అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇలా చేసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, మధ్యాహ్నం లంచ్గా కూడా తినచ్చు, ఇంకా కావాలంటే నైట్ డిన్నర్గా కూడా తినచ్చు. అది మీ ఇష్టం అండి. ఇవి తయారు చేసుకోవడానికి ఒక చుక్క నూనె కూడా అవసరం లేదండి. దీనిలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునే వారికి ఇది ఒక మంచి సలాడ్ అండి. ఇక ఆలస్యం దేనికి, టేస్టీ హెల్తీ చిక్పీ సలాడ్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక కప్పు కాబోలి శనగలు తీసుకున్నాను. వీటిని ఒకటి రెండు సార్లు వాష్ చేసుకొని కనీసం ఎనిమిది గంటల పాటైనా నానబెట్టుకోవాలి. నేను ముందే నానబెట్టేశాను. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ మధ్యాహ్నం లంచ్గా కానీ చేసుకోవాలంటే నైట్ నానబెట్టేసుకోండి. అదే మీరు నైట్ డిన్నర్గా చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఇవి బాగా నానిన తర్వాత మరలా ఒకసారి కడిగేసుకొని వాటర్ అన్నీ పారబోసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే శనగలు తీసుకున్నామో అదే కప్పు ముప్పావు కప్పు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్ వచ్చేంత వరకు మీరు ఉడికించుకోవాలి. ఈలోపు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఒక కీర దోసకాయ తీసుకొని తొక్కు తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద క్యారెట్ తీసుకొని తురుముకోవాలి. ఇలా క్యారెట్ని తురుముకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. మీకు ఆనియన్ వద్దంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఒక చిన్న పచ్చిమిరపకాయ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఒకసారి శనగలు ఉడికాయో లేదో చెక్ చేసుకోండి. ఈ నాకే ఉడకకపోతే మరలా రెండు విజిల్స్ రానిచ్చి తీసుకోండి. నేనైతే ఫైవ్ విజిల్స్ రానిచ్చాను, నా బాగా ఉడిపోయింది. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసి ఇప్పుడు స్ట్రైనర్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా పావు టీ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా పావు టీ స్పూను చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూను మిరియాల పొడి, పావు టీ స్పూను జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఒక టీ స్పూను అవిసె గింజల పొడి కలుపుకోండి. చాట్ మసాలా కావాలంటే చాట్ మసాలా కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా శనగలకి బాగా పట్టే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా అంతా కలిసినాక ఇందులోకి ఫ్రెష్గా ఉండే ఒక కప్పు పెరుగుని, చిక్కటి పెరుగుని వేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము, కీర ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి సన్నగా తరిమి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకోవాలి. మీకు ఇంకా కావాలంటే టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని ఒక స్పూన్ నిమ్మరసం కూడా వేసుకోవాలి.
వేయించిన గుమ్మడి గింజలు, నువ్వులను కూడా వేసుకోవాలి. జస్ట్ కొంచెం వేయించుకొని వేసుకోండి. మనం సలాడ్ తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. రెండు స్పూన్లు గుమ్మడి గింజలు, రెండు స్పూన్లు నువ్వులు వేసుకుంటే సరిపోతుంది మనకు. ఇవన్నీ బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఇది అంతా బాగా కలిసేటట్లుగా సలాడ్ స్పూన్తో కలుపుకుంటే చాలా నీట్గా కలుస్తుంది. కాబోలి శనగల్లో ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. పెరుగులో కూడా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. కీరా, క్యారెట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మనము మధ్య మధ్యలో గుమ్మడి గింజలు కూడా వేసాం కదా. మనం ఇందులో వేసినవన్నీ హెల్తీ హెల్తీగా వేసాము. నిమ్మరసం కూడా వేసాము. ఇవన్నీ హెల్త్కి చాలా మంచివి. ఇలా మార్నింగ్ ఒక బౌల్ ఇలా చేసుకొని తిన్నారంటే ఫుల్ ప్రోటీన్ ఉంటుంది కదా. మీరు ఒక బౌల్ తిన్నారంటే చాలా ఆ డే మొత్తం చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, చక్కగా మనం లంచ్లో తినవచ్చు, మీకు కావాలంటే డిన్నర్గా కూడా చేసుకోవచ్చు. ఇలా అంతా బాగా కలిసింది కానీ టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ తక్కువైతే కలుపుకోండి. ఇప్పుడు దీనిపైన గార్నిష్ కోసం కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర, మనం ముందుగా వేయించి పెట్టుకున్న గుమ్మడి గింజలు, నువ్వులు ఇవన్నీ పైనుండి వేసేసుకోండి. చూడటానికి కానీ తినడానికి కానీ సర్వ్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగా ఉంటుంది. ఇక అంతేనండి, ఎంతో టేస్టీ హెల్తీ చి చిక్పీ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. అనుకోకుండా మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారనుకోండి, అప్పుడు వాళ్ళకి ఈ సలాడ్ చేసి పెట్టండి రాగానే ఒక ఐటెం లాగా. హెల్తీగా తింటూ టేస్టీగా తింటూ బరువు తగ్గాలనుకునే వారికి ఇది ఒక మంచి రెసిపీ. డయాబెటీస్ ఉన్నవారు కూడా చాలా హ్యాపీగా తినేయచ్చు. మరి ఇక ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఈ హెల్తీ సలాడ్ని తప్పకుండా చేసుకోండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఈ హెల్తీ సలాడ్ని ట్రై చేసి ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం Sudha Telugu Ammayi ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.